హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే this is Neena. నా youtube ఛానల్లోని వ్లాగింగ్ వీడియోస్, కుకింగ్, ఫన్ ఇలా చాలానే ఉంటాయి. ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ టు this video, మీరు thumbnail లో చూసినట్టే మీరు ఎప్పుడు చూడని ఒక ప్లేస్ అయితే మీకు చూపిస్తాను. అంటే మాక్సిమం అక్కడికి ఎవరిని అలో చేయరనమాట. ఇప్పుడైతే నేను సెకండ్ టైం వెళ్తున్నా. టిల్లు అక్కడే ఉన్నాడు, ఇంకా తీసుకురావడానికి అని చెప్పి వెళ్తున్నాం అనమాట. నాయుడుపేట నుండి ఆ ఊరికి ఒక fifteen to twenty minutes journey ఉంటది అంతే. ఇంకా వెళ్ళిపోయాం అనమాట. మేము వెళ్ళిన రోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఫైనల్ గా ఆఫీస్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా దారిలో అయితే ఫుల్ గా వర్షము, ఇంకా కొన్ని దగ్గరలేమో ఫుల్ గా గాలి వస్తుంది. ఎంత తడిచామో అంత ఆరిపోయాం. మళ్ళీ మేము ఇంకా ఆఫీస్ లోకి ఎంటర్ అయిపోగానే పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. తర్వాత వీడియో తీసుకోవచ్చు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా టిల్లు అయితే మమ్మల్ని చూసి భలే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేము ముందు రోజు ఊరికి వెళ్ళేసరికి ఒక రోజు ఇంట్లో ఉన్నాడు, ఇంకొక రోజు ఆఫీస్ లో ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి అంత ఎక్సైటెడ్ గా ఉన్నాడు మమ్మల్ని చూసి. మాక్సిమం అందరు పెట్స్ ఇలానే ఉంటాయి అనుకుంటా. మా టిల్లు అయితే మేము నలుగురం దానికి కనిపిస్తూనే ఉండాలి, అప్పుడే హ్యాపీగా పడుకుంటది. లేకపోతే ఒక్కరు లేకపోయినా సరే దిగులుగానే ఉంటది. మమ్మీ లేకపోతే ఇంకా దిగులు పడిపోతది. మేము మళ్ళీ దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతామేమో అని మాతోనే తిరుగుతూ ఉనింది. అలా టిల్లుతో ఆడుకుంటూ ఉంటే వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా మీకు ఆఫీస్ మొత్తం సబ్ స్టేషన్ ఎలా ఉంటది అని చూపించేస్తారండి. ఇదైతే గొట్టిప్రోలులో ఉన్న సబ్ స్టేషన్ అనమాట. సబ్ స్టేషన్స్ అందరికీ తెలిసే ఉంటాయి. ఇంకా మా నాన్న అయితే ఒక twenty to twenty three years నుండి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు. మా నాన్న అయితే ఫస్ట్ మనుబోలు సబ్ స్టేషన్ లో చేశారంట. మా అన్న పుట్టక ముందు నుంచి అక్కడే ఉన్నాడంట. మేము సెవెంత్ వరకు కూడా అక్కడే చేశారు. తర్వాత కోవిడ్ కి ముందు అండ్ కోవిడ్ టైంలో అనంత సాగరంలో ఒక సిక్స్ మంత్స్ చేశారు. దాని తర్వాత మళ్ళీ మనుబోలికి పంపించారు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వేశారనమాట. ఈ ఆఫీస్ కి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. థింగ్స్ అపార్ట్ ఆఫీస్ చూసేద్దాం రండి. ఇక్కడ ఉన్న వాటికి రిలేటెడ్ గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్తాను. ఇంకా ఫస్ట్ అయితే బయట పోల్ స్ట్రక్చర్స్, టవర్స్ ఇలా చాలానే ఉంటాయి. ఆ టవర్స్ కి కింద చిన్న కంకర రాళ్ళు చాలానే వేసి ఉంటారు. ఎందుకన్ని రాళ్ళు వేస్తారు అంటే ఆ ప్లేస్ లో టచ్ పొటెన్షియల్ ఇంకా స్టెప్ పొటెన్షియల్ అని చెప్పి రెండు డేంజరస్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయంట. సో ఆ ఎఫెక్ట్స్ ని అవాయిడ్ చేయడానికి ఇలా కంకర రాళ్ళు అయితే వేస్తారంట. బయట నుండి ఆఫీస్ ఎలా ఉంటుందో చూసారు కదా. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక హాల్ లా ఉంటది. దానికి రైట్ సైడ్ లో ఒక రూమ్ ఉంటది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కంట్రోల్ ప్యానల్స్ అన్నమాట. ఎందుకు అన్ని ప్యానల్స్ పెట్టున్నారు, అవి ఎలా యూజ్ అవుతాయి కూడా మీకు చెప్తాను. ఇంకా లెఫ్ట్ సైడ్ లో ఒక రూమ్ ఉంటది. ఆ రూమ్ లో మళ్ళీ ఇంకో రూమ్ ఉంటది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఈ రూమ్ లో ఒక ఫోర్ ప్యానల్స్ వరకు ఉంటాయి. ఇంకో రూమ్ అని చెప్పా కదా, ఆ రూమ్ లో కూడా ఒక టూ ప్యానల్స్ ఉంటాయి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ప్రతి రూమ్ లో ఏసీ అయితే కనిపిస్తది. ఈ ఆఫీస్ లో నాకు తెలిసి నైన్ టు టెన్ ఉన్నాయి అనుకుంటా. ఎందుకు అన్ని ఏసీలు అంటే కంట్రోల్ ప్యానల్స్ అన్ని ఉన్నాయి కదా, అవి హీట్ అవ్వకుండా ఏసీలు అయితే ఎప్పుడు ఆన్ చేసి ఉంటారు అనమాట. ఆ టూ రూమ్స్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళామంటే బయటికి వెళ్ళడానికి డోర్ ఉంటది. ఈ ఆఫీస్ లో నాకు నచ్చింది అదే అనమాట. ఎటు సైడ్ కి వెళ్ళినా సరే మనకి బయటికి వెళ్ళడానికి డోర్ ఉంటది. ఇంకా ఇదైతే బ్యాక్ యార్డ్ లాగా అనమాట. నేను లోపల వీడియో తీస్తుండేసరికి టిల్లు వెళ్ళిపోయాను అనుకుని డోర్ నాక్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి వచ్చా అనమాట. ఇందాక మనం చూసాం కదా మిడిల్ లో రూమ్, ఇది కూడా అదే. ఆ మధ్యలో ఉన్న రూమ్ లో నుండి ఇదైతే విండో వ్యూ అనమాట.
మొత్తం గ్లాసెస్ పెట్టుంటారు. ఇక్కడ మా డాడీ అయితే కురుగొండ ఊరికి లైన్ ఆఫ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వర్షం పడుతుంది కదా, ఇందాక నేను మీకు చూపించాను కదా బయట టవర్స్ అవన్నీ, అక్కడ అన్ని ఊర్లకి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ అన్ని ఉంటాయి. అయితే కురుగొండకి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ లో స్పార్క్ వచ్చింది, ఇంకా అందుకని చెప్పి ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, మేము చిన్నప్పటి నుండి ఎప్పుడు కరెంట్ పోయినా సరే మా డాడీకి ఫోన్ చేస్తాం అనమాట, కరెంట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఇంకా మాకు తెలియని విషయం ఏంటంటే మా డాడీ ఉన్న సబ్ స్టేషన్ నుండి మనకు సప్లై రాదు. మేము మా నాన్నకు కాల్ చేస్తే మా నాన్న మనకు సంబంధించిన సబ్ స్టేషన్ కి కాల్ చేసి కనుక్కొని మాకు చెప్తారనమాట. మేమే కాదు గౌతమ్ కూడా ఎప్పుడైనా కరెంట్ పోతే మావయ్య కాల్ చేద్దాం అంటాడు. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాము. ఇందాక రైట్ సైడ్ ఒక రూమ్ చూపించా కదా, అదే ఇదన్నమాట. అయితే మా నాన్న వాళ్ళు ఇక్కడ ఎలక్ట్రిక్ స్టవ్ పెట్టుకొని వంట చేసుకుంటారు. వంట ఎందుకు అంటే ఒక్కొక్కరు డ్యూటీలో ఒక టూ టు త్రీ డేస్ అయితే ఉంటారనమాట. ఈ రూమ్ లో కూడా టూ ప్యానెల్స్ ఉంటాయి. ఇక్కడ నుండి బయటికి వెళ్ళడానికి ఫ్రంట్ నుండి ఒక డోర్ ఉంటది అనమాట. రైట్ సైడ్ చూపించా కదా, ఆ రూమ్ నుండి బయటికి వచ్చి కొంచెం సైడ్ కి వెళ్తే ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి. అక్కడ ఇంకొక విండో కూడా ఉంటది. ఇప్పుడు కంట్రోల్ ప్యానెల్స్ ఎందుకో చెప్పేస్తాను వినండి. ఈ సిఆర్పిస్ అనేవి, సిఆర్పి అంటే కంట్రోల్ అండ్ రియల్ ప్యానెల్ అనేవి సబ్ స్టేషన్ కి బ్రెయిన్ లాగా అన్నమాట. అయితే ప్రతి సబ్ స్టేషన్ లో ఉన్న ఈ కంట్రోల్ ప్యానెల్స్ అక్కడున్న ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ని, జనరేటర్స్ ని, ట్రాన్స్ఫార్మర్స్ ని ప్రొటెక్ట్ చేస్తాయి. అండ్ ఆల్సో ఏదైనా డిఫాల్ట్ ఉన్నా సరే, లేకపోతే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా సరే అక్కడ ఉన్న వాళ్ళకి వెంటనే తెలియజేస్తాయి అన్నమాట. అండ్ ఆల్సో ఎప్పుడైనా పొల్యూట్ అయితే కూడా ఒక పెద్ద సైరన్ ఇస్తాయి, అప్పుడు అలర్ట్ అవుతాం కదా, అంటే ఎక్కడ డిఫాల్ట్ అయిందో కూడా మనకు తెలుస్తుంది కదా. నేనున్నప్పుడు కూడా అలానే జరిగింది, నేనైతే చాలా భయపడ్డాను. అండ్ ఆల్సో కరెంట్ ఆఫీస్ లో కూడా కరెంట్ పోతది అని నాకు ఇప్పుడే తెలిసింది. ఇందాక చెప్పా కదా మనం డిఫాల్ట్స్ కంట్రోల్ ప్యానెల్స్ లో చూడొచ్చు అని చెప్పి, ప్యానెల్స్ లోనే కాకుండా మనం సిస్టమ్ లో కూడా చూడొచ్చు. ఎలా అంటే ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళు ప్రతి వన్ అవర్ కి రీడింగ్ అయితే నోట్ చేస్తూ ఉంటారన్నమాట. అండ్ ఆల్సో ఏఈ మేడం వాళ్ళు లేకపోతే ఏడీ సార్ వాళ్ళు కాల్ చేసి నార్మలా కాదా అని అడుగుతూ ఉంటారు, వాళ్ళకి చెప్పాలన్నమాట. సో అలా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం నేను మీకు చెప్పాలి అనుకుంటున్నా, మీకు తెలిసి ఉండొచ్చు తెలియకపోయి ఉండొచ్చు. ఇక్కడ ఈ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి ఏ సబ్ స్టేషన్ అయినా సరే లీవ్స్ అస్సలకి ఉండవు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అయినా సరే, ఎవరైనా చనిపోయినా సరే ఒకరికి బదులుగా ఇంకొకరు వస్తేనే వెళ్ళాలి. అంటే ఒకరికి ఇన్స్టెంట్ గా ఇంకొకరు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఆఫీస్ లో అయితే ఉండాలన్నమాట. ఇది ఎందుకు చెప్పాను అంటే చాలా మందికి తెలుస్తుంది. అండ్ ఆల్సో మా రిలేటివ్స్ లో చాలా మంది ఏదైనా వర్క్ ఉంటే మా డాడీకి లీవ్ పెట్టు లీవ్ పెట్టు అని చెప్తారు. సో వాళ్ళకి తెలియాలని కూడా చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఈ సబ్ స్టేషన్స్ అనేవి ఎప్పుడు ఊరికి దూరంగానే లేకపోతే అడవిలోనే బిల్డ్ చేస్తారు, మనుషులకి కొంచెం దూరంగా, అంటే డేంజరస్ కదా. సో అందుకని చెప్పి ఇలా బిల్డ్ చేస్తారనమాట. కొన్ని దగ్గరలో మనుషులు ఉండే ప్లేస్ లో ఉన్నా సరే వాళ్ళని లోపలికి రానియరు కదా. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను. సో మీకు తెలియంది మీరు కొంచెమైనా తెలుసుకొని ఉంటారు అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Like చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేము టిల్లుని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ టిల్లు మమ్మీని చూసి చాలా ఎగ్జైటింగ్ గా పలకరిస్తున్నాడు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.